ఫిష్ వెంకట్ అనారోగ్యం గురించి ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని రోజులుగా హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు వెంకట్. ఆయన గురించి సోషల్ మీడియాలో రోజు వార్తలు వస్తున్నాయి, కానీ ఎవ్వరూ స్పందించడం లేదు అనేది ఆయన కుటుంబం నుంచి వస్తున్న వాదన. ఆయన రెండు కిడ్నీలు పాడైపోయాయి. ట్రాన్స్ప్లాంటేషన్ కోసం యాభై లక్షల వరకు ఖర్చు అవుతుందన్నారు వైద్యులు. ప్రస్తుతం మా కుటుంబ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. డయాలసిస్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉంది ఫిష్ వెంకట్ కుటుంబం. దాంతో ఇండస్ట్రీ నుంచి ఎవరైనా సహాయం చేయకపోతారని దాతల కోసం చూస్తున్నారు. ఇలాంటి సమయంలో సోషల్ మీడియాలో ప్రభాస్ అసిస్టెంట్ నుంచి వాళ్లకు ఫోన్ వచ్చింది. ఖర్చుల గురించి ఆయన చూసుకుంటాను అని చెప్పాడు. మీరు కిడ్నీ ఇచ్చే దాత కోసం వెతుక్కోండి అని చెప్పారని వార్తలు వచ్చాయి. వార్తలు రావడం కాదు, ఫిష్ వెంకట్ కూతురు స్వయంగా మీడియాకు ఇదే విషయాన్ని చెప్పింది. కానీ ఇప్పుడు ఫిష్ వెంకట్ భార్య మాత్రం మరోలా మాట్లాడుతుంది. ప్రభాస్ తమకు సాయం చేస్తాడని వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని, అవన్నీ అబద్ధాలే అని, దయచేసి ఎవరైనా ఆదుకోవాలి అంటూ మీడియాను కోరింది. గతంలో చిరంజీవి విషయంలో కూడా ఇదే జరిగిందని ఆమె చెప్పింది. అప్పట్లో చిరంజీవి దగ్గరికి వెంకట్ వెళ్దామని అనుకున్నాడని, కానీ అదే సమయంలో ఒక స్నేహితుడు వచ్చి నేను ఖర్చులు భరిస్తాను, చిరంజీవి దగ్గరికి ఏం వెళ్ళొద్దు అని చెప్పడంతో ఆయన ఆగిపోయినట్లు చెప్పింది ఫిష్ వెంకట్ భార్య. అలా అప్పట్లో చిరంజీవి నుంచి అందే సాయం చేతిదాకా వచ్చి వదులుకున్నామని చెప్పింది ఆమె. ఇప్పుడు ప్రభాస్ విషయంలో కూడా ఇలాంటి తప్పుడు వార్తలు వస్తున్నాయంటుంది ఆమె. ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఫిష్ వెంకట్ ను పరామర్శించడానికి ఇండస్ట్రీ నుంచి ఎవరూ రాకపోవడం కూడా దయనీయం. తన తండ్రి పూర్తిగా మాట్లాడలేని స్థితిలో ఉన్నాడని, రెండు కిడ్నీలు పూర్తిగా చెడిపోయాయని, ఆపరేషన్ కు యాభై లక్షల రూపాయలు ఖర్చవుతుందని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేసింది ఫిష్ వెంకట్ కూతురు స్రవంతి. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ టీం నుంచి ఫోన్ వచ్చిందని, కిడ్నీ డోనర్ ఉంటే ఆపరేషన్ కు సిద్ధం చేసుకోవాలని తెలిపారని మీడియాకు తెలిపింది ఫిష్ వెంకట్ కూతురు. ఆపరేషన్ కు అవసరమయ్యే ఖర్చంతా ప్రభాస్ భరిస్తాడని తన సిబ్బంది చెప్పినట్లు మీడియాకి చెప్పింది ఫిష్ వెంకట్ కూతురు. కానీ ఆయన భార్య మాత్రం అది అబద్ధమని చెప్పడంతో లేనిపోని అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పటి వరకు కేవలం రాజకీయ నాయకుడు మోపిదేవి వెంకటరమణ మాత్రమే లక్ష రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇచ్చారు. ఆయన మినహా ఫిష్ వెంకట్ కుటుంబానికి ఎవ్వరూ ఆర్థిక సాయం చేయలేదు అని భార్య చెప్తుంది. మరి ఇందులో నిజమెంత? ప్రభాస్ సాయం చేస్తున్నాడని సోషల్ మీడియాలో ఎందుకంత పెద్ద ఎత్తున ట్రెండ్ అయింది? లేని సాయాన్ని కావాలని పుట్టించారా, లేదంటే నిజంగానే ప్రభాస్ సాయం చేయడానికి ముందుకు వస్తున్నాడా? ఒకవేళ ఆయన నిజంగా ముందుకు వస్తే ఫిష్ వెంకట్ భార్య ఎందుకలా చెప్తుంది? ఇప్పుడు వాళ్ళున్న పరిస్థితుల్లో అంత పెద్ద హీరో మీద అబద్ధం చెప్పాల్సిన అవసరమైతే లేదు కదా. ఈ లెక్కన ఇండస్ట్రీలో ఎవరూ స్పందించడం లేదు అనే విషయం అర్థమవుతుంది. ఏదేమైనా వంద సినిమాలకు పైగా నటించిన నటుణ్ణి అలా అనాథలా వదిలేయడం మాత్రం దారుణం.